బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని చదివించేందుకు తండ్రి చాలా అభిరుచితో వచ్చారు. మీరు కూడా అభిరుచితో చదవండి. మిమ్మల్ని చదివించేవారు స్వయం భగవంతుడే అన్న నష ఉండాలి. ప్రశ్న: బ్రహ్మకుమార్ కుమారీల ఆశయము లేక శుద్ధమైన భావము ఏది? జవాబు: ఐదు వేల సంవత్సరాల క్రితం వలె మళ్లీ శ్రీమతంను అనుసరించి విశ్వంలో సుఖశాంతుల రాజ్యాన్ని స్థాపించటమే మీ ఆశయము. శ్రీమతంను అనుసరించి మేము విశ్వమంతటికీ సద్గతినిస్తామనేదే మీ శుద్ధ భావన. మేము అందరికీ సద్గతినిచ్చేవారమని మీరు నషాతో అంటారు. మీకు తండ్రి నుండి శాంతి బహుమతి అంటే పీస్ ప్రైజ్ లభిస్తుంది. నరకవాసుల నుండి స్వర్గవాసులు కాగుటే బహుమతి తీసుకోవటం.